అవని అక్షయ్ వాళ్ళు స్కూటీ మీద ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలో పార్వతి బట్టలు తీసుకొని ఎండబెట్టడానికి బయటికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే అత్తయ్య ఇలా ఇవ్వండి నేను ఎండబెడతాను అని చెప్పేసి అయితే ఆ బకెట్ని లాక్కుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పార్వతి ఏమీ ఏమీ అవసరం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా అయితే ఆ బకెట్ని వెనక్కి లాగేసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏంటమ్మా మేము ఏదో తప్పు చేసిన వాళ్ళలాగా మాతో ఇలా మాట్లాడకుండా ఇంత కోపం చూపించడం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు పట్టించుకోకుండా పార్వతి అయితే తన బకెట్ని తీసుకొని బట్టలు ఎండబెట్టడానికి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అవని అక్షయ్ వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఆరాధ్య వచ్చి అమ్మ అమ్మ అక్కడ మా బామ్మ ఏమో ఏదో కంగారు పడిపోతూ ఏదో చేసుకుంటుంది అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అక్షయ్ పార్వతి వాళ్ళు అయితే ఏంటి ఏం మాట్లాడుతున్నావు ఆరాధ్య అని చెప్పేసి అయితే అంటూ పరిగెత్తుకుంటూ అయితే ఇంట్లోపలికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు తన ఒళ్ళు మొత్తం వద్దు మొత్తం మీద కిరసన నూనె పోసుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఆగండి బామ్మగారు ఆగండి ఆగండి అని చెప్పినా సరే ఆగకుండా తన మొత్తం ఒంటి నిండా ఆ కిరసనాయిల్ పోసేసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే ఏంటమ్మా నీకేమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బామ్మగారు అయితే నా కూతురు జీవితాన్ని నాశనం చేసేస్తున్నారు కదరా, ఇప్పుడు ఈ అవని అక్షయ్ వాళ్ళు రాజేశ్వరి దగ్గరికి వెళ్ళి నీ భర్తని విడిపించేదే లేదు అని చెప్పేసి అయితే వార్నింగ్ ఇచ్చి వచ్చారంట. ఇప్పుడు నా కూతురు జీవితం నాశనం అయిపోయినట్లుగానే కదా, అలాంటప్పుడు అది చూసి నేను బ్రతకగలనా చెప్పండి, నన్ను ఇలా విడిచిపెట్టేయండి నేను చనిపోతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్కి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం మా బ్రతుకులు మమ్మల్ని బ్రతకనివ్వండి, నన్ను వదిలిపెట్టేయండి అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ చాలా కోపంగా ఆపండి అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఏంటి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు చేస్తున్నారు, సరే మీకు నచ్చినట్లుగానే చేద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అక్షయ్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please subscribe.